కాబట్టి స్వామి ఆలోచిస్తున్నాడు కళ్ళు మూసి. ఏం ఆలోచిస్తున్నాడండి ఆయన? ఏందబ్బా ఈవిడ పూతన రాక్షసి, ఇప్పుడు పాలిపోతుంది, నేను తాగుతూ ఉంటే విషమైపోద్ది, ఇంకా టైంలో నేను ఏదో చేసే పని చేసేస్తాను, రేపు మళ్ళీ పేపర్లలో రాస్తారు, పూర్వ అవతారంలో కూడా ఫస్ట్ ఎన్కౌంటర్ లేడీని, ఈ అవతారంలో కూడా మళ్ళీ లేడీని, ఏమి కృష్ణుడయా ఏమి రాముడయా ఎత్తుకుంటానే అబలను చంపతా అని రేపు రాస్తారా అని ఆలోచిస్తున్నాడు. రెండో వ్యాఖ్యాత దీన్ని ఖండించాడు. అదేంటయ్యా, ఆయన చంపేది అజ్ఞానాన్ని, ఇప్పుడే అన్నావు కదా పూతన అంటే అజ్ఞానం అని. అజ్ఞానాన్ని చంపేటప్పుడు పురుషుల అజ్ఞానం స్త్రీల అజ్ఞానమేమో, అజ్ఞానం అజ్ఞానమే. కాబట్టి ఇది సరైనటువంటిది కానే కాదు. మరి ఏంటని, ఈ పూతన నా చేతిలో చచ్చిపోద్ది కదా, చచ్చిపోతే దీనికి సద్గతి వస్తుంది కదా, కాబట్టి విషం ఇచ్చినటువంటి పూతనకే సద్గతి ఇస్తే నాకు వెన్నబెట్టే నా గోపికలకి ఏమి ఇవ్వాలని ఆలోచిస్తున్నాడు అని ఇంకొక వ్యాఖ్యాత. ఏమయ్యా ఆయన మనలాంటి వాడా, ఆయనది సమ్యక్ జ్ఞానం, అంతేగాని అది ఏం చేస్తామా అదేం చేస్తామని రాసుకో. ఆయనది సమ్యక్ జ్ఞానం కదా, ఇది కూడా పనికిరాదని. మరేంటి ఇంకేంటి? కాదు కాదు, ఈవిడ వచ్చింది నన్ను చంపబోతా ఉంది, నా చేతిలో చచ్చిపోద్ది, చచ్చిపోయిన తర్వాత ఈవిడ సద్గతి వస్తుంది, మోక్షం వస్తుంది. కానీ రాక్షసిగా పుట్టి ఇంత సద్గతిని పొందుతూ ఉందంటే ఈవిడ ఎవరై ఉన్నా అని ఆలోచన చేశాడట. అప్పుడు అనిపిస్తుందట, అరే రే రే నిన్న సాయంత్రం స్టోరీలోనే ఉంది ఈవిడ. ఎవరు? వామనుడు బలిచక్రవర్తిని పంపిస్తున్నాడు చూచారా. ఎక్కడైతే భృగువత్సంలో ఆ బ్రహ్మాండంగా యాగం చేస్తూ ఉన్నాడు ఎవరు? బలిచక్రవర్తి. అక్కడికి వచ్చాడు కాదు బ్రహ్మచారిగా. అప్పుడు ఈ బలిచక్రవర్తి వింధ్యావళుల యొక్క కుమార్తె రత్నమాల అనేటువంటి అమ్మాయి ఉండింది. ఆ అమ్మాయి చూచింది అంతఃపురంలో నుంచి ఎన్ని, అబ్బాబ్బా ఏమి బ్రహ్మచారి, ఏమి బ్రహ్మవర్చస్సు, ఇటువంటి వాడికి బిడ్డగా పుట్టాలి, ఇట్లాంటి వాడికి బిడ్డగా పుడితే పాలిస్తే ఆ తల్లి జన్మే ధన్యము అని అనుకున్నదట బలిచక్రవర్తి కుమార్తె రత్నమాల. ఆ తర్వాత కొద్దిసేపటికే తండ్రి దగ్గర నుంచి మూడు అడుగులు దానం తీసుకోవడం, ఈయన బ్రహ్మాండంత సంవర్ధి అయి నిన్న చూశారు కనుక. ఆ తర్వాత మూడవ పాదాన్ని ఆయన తల మీద పెట్టి పాతాళానికి పంపించేసిన తర్వాత ఇదే రత్నమాల అనుకున్నదట, అరే రే ఇంతకుముందు నేను ఆలోచించేసిన తప్పు, ఇతడికి బిడ్డలాగా పాలు ఇవ్వాలనుకున్నాం, నా తండ్రిని పాతాళానికి పంపించాడు గనక ఇతనికి పాలు కాదు ఇవ్వాలి, విషం ఇవ్వాలి అని అనుకున్నది. మనసులో నడిచే ఏ సంకల్పాలు వృధా కావు, ఎప్పుడు అర్ధరహితమైన సంకల్పాల్ని చేయకూడదు. కనుకనే పాలు ఇస్తామని సంకల్పం చేసింది కనుక ఇప్పుడు పాలు ఇవ్వడానికి వచ్చింది. పాలు ఇస్తుంటే మధ్యలో అనుకున్నది కదా విషం ఇవ్వాలని, మధ్యలో విషం ఇస్తుంది. ఓహో, ఆ రత్నమాలే ఈ పోతనా అని కళ్ళు మూసుకొని ఆలోచిస్తున్నాడు. ఊరుకోవే, అంత మనలాంటి వాడు లాగా లాగానే ఉంది, మనం చేసే ఆలోచనలు మనలాగా ఉంటాయి. భగవంతుడు సర్వజ్ఞుడు, మూడు కాలాల్లో ఏం జరిగేది ఆయనకి తెలుసు. ఆయన కళ్ళు మూసుకొని ఈవిడెవరా అని నాన్ సెన్స్, అది కానే కాదని. మరి ఇంకేంటయ్యా అని కాదు, ఈయన దృష్టి పడితే ఆవిడ మారిపోద్దేమో, చంపాలని వచ్చింది కాదు కాదు, ఈయన చేతిలో చచ్చిపోవాలి. కానీ స్వామి యొక్క మంగళకరమైనటువంటి దృష్టి పడితే ఆమె చంపకుండా వెళ్ళిపోయింది అనుకో, మొత్తం స్టోరీ అంతా క్యాప్సైజ్ అయిపోద్ది, ఏం చేయాలని అర్థం కాదు. అందుకని అట్లా తిరిగాడని దీన్ని ఇంకొక వ్యాఖ్య తప్పుకోలేదు, నాన్సెన్స్. ఎందుకని ఆయన దృష్టి పడతానే మారేటట్లయితే, ఆయనది మంగళకరమైన దృష్టి పడదు కావచ్చు, అట్లా మారేటట్లయితే రాముడికి ఎదురుగా నిలబడి యుద్ధం చేశాడే రావణాసురుడు, వాడేమన్నా మారాడా? దృష్టి పడిందా లేదా? రావణాసురుడి మీదనే దృష్టి పడింది. కానీ దుర్యోధనుడి దగ్గరకు వచ్చేటప్పటికి రాయబారంలో కేవలం దృష్టే కాదు, మాట్లాడడం కూడా జరిగింది. రాక్షసి అటు చూస్తానే మారిపోద్దని మీరు చెప్పడం ఏం బాగలేదండి. ఇట్లా ఎన్నో వ్యాఖ్యానాలు ఉన్నాయి, ఒకటి కాదు వంద చెప్పచ్చు వీటి మీద. కానీ అందమైన అందమైన వ్యాఖ్యానం ఒకటే. ఏమిటో తెలుసా? ఈరోజు ఆరో రోజు స్వామికి వయసు, సిక్స్ డేస్ ఓల్డ్. ఈ నాలుగు రోజుల నుంచి జనమంతా వచ్చి తిరిగిపోతూ ఉండారని చెప్పాను కదా. మధ్యలో మూడో రోజు ఒక ఆయన వచ్చి చూసిపోయినాడట. ఆయన ఎవరో ఎవరికీ తెలియదు. అందరూ అనుకుంటారు, బా ఇంతమంది వచ్చారు కానీ ఆ సఫారీలో వచ్చాడే ఆయన మాత్రం ఎవరు, ఆ సఫారీ వచ్చింది మన తెలియదు. ఎవరు వచ్చారంటే డ్రెస్, ఎందుకంటే ఒరిజినల్ డ్రెస్తో వస్తే ఆయన అందరూ గుర్తుపట్టేస్తారు కనుక డ్రెస్ చేంజ్ చేసుకొని బయలుదేరాడట. ఎక్కడ? కైలాసంలో. కైలాసం అమ్మవారు అడిగిందంటే, hello, how far you going? ఏంటి పార్వతి వెళ్ళేటప్పుడు ఎక్కడికి పోతున్నారు, ఎక్కడికి పోతున్నారు, ఏందండి ఈ డ్రెస్ ఏందండి? దీన్ని సఫారీ అంటారు. సఫారీ ఇది వేసుకొని ఎక్కడికి సవారీ? నేనేం చెప్పను, నేను వచ్చిన తర్వాత చెప్తా, ఇది వేరులే, చాలా ఇది నా పర్సనల్. ఆవిడన్నది పెళ్లి చేసుకునేటప్పుడు ప్రమాణాల్లో ఏమో పర్సనల్ లేదన్నారు. పోనీ ఏదో పాపం మంత్రాలు తెలియదు కనుక అర్థాలు ఏదో పురోహితుడు చెప్తా ఉంటే చెప్తా ఉన్నారు కనుక పాపం వాళ్ళకి తెలియదు అని అనుకుంటే, నీకు తెలుసు కదా సాంస్క్రిట్ కూడా, పెళ్ళినాటి ప్రమాణాల్లో భార్య దగ్గర ఏది దాపెట్టకూడదు. అడన ఇదిగో ఇదే వచ్చిన బాధ, కొద్దిసేపు ఉండు వస్తాను కదా అని అని చెప్పేసి సఫారీ వేసుకొని ఎవరు? పరమశివుడు.
మళ్ళీ ఆయన పెద్ద ఆయన అయిపోతే ఎట్లుంటాడో ఏమో, భగవంతుడిని ఈ దశలోనే చూడాలి. ఒకటి. రెండవది అనుకుంటాడట, ఇప్పుడు కనుక వెళితే నేను దండం పెట్టచ్చు, రేపు పెద్ద అయిన తర్వాత నన్ను దండం పెట్టనిస్తాడా, ఆయనే పెడతాడు కదా, అట్లాంటి వాడు కదా, ఇప్పుడే వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి, అందరు చేసుకుంటున్నారట, ఇటువంటి భాగ్యం మళ్ళీ రాదు, అవకాశం వచ్చినప్పుడు వినియోగించుకోవాలి ఆయన అని చెప్పేసి బయలుదేరి ఆయన మారువేషంలో వచ్చి, తమాషా చూడండి, పరమశివుడు సార్, పరమశివుడు మాతా భిక్షాందేహ అన్నాడట. మాతా భిక్షాందేహ అన్నాడట. అనేటప్పుడు పాపం ఈయన ఎత్తుకొని పాలిస్తూ ఉంది యశోద. అయ్యో ఎవరో వచ్చారు కదా, సాధువులాగా ఉండాడే అని అనుకొని ఈయన అలాగే పట్టుకొని సాధువేషంలో వచ్చాడు. అది సఫారీ. ఇప్పుడు చూసారా, అంటే భగవద్ దర్శనానికి శివుడంతటి వాడు భిక్షం ఎత్తాల్సి వచ్చింది అంటున్నాను. బాగా అర్థం చేసుకో, ఎటువంటి క్యారెక్టర్, ఎటువంటి పాత్రను మనం అధ్యయనం చేస్తున్నామో అర్థం చేసుకోండి దశమస్కంధంలో. ఆమె ఓ పండు తీసుకొని వచ్చి ఆయనకి నమస్కారం చేసి ఆ సాధువుకి, ఆ సాధువు యొక్క జోలిలో ఈ పండు వేసింది. అప్పుడు ఇక్కడ పండు ఆమె వేస్తూ ఉంది, కానీ ఆమె దండం పెడుతూ ఉంటే ఈ సాధువు ఆయన చూస్తున్నాడు. ఎందుకని ఆయన చూడ్డానికి వచ్చాడు. అప్పుడు ఈయన అన్నాడట, ఇది థర్డ్ అయినా ఫోర్త్ అయినా జరిగిపోయింది. ఇప్పుడు ఈ పూతన రా రాగానే దాన్ని చూచి సా నిమీలితే క్షణ కళ్ళు మూసుకున్నాడు కదూ. కళ్ళు మూసుకునేది ధ్యానం చేయడానికి కనుక శివుడి మీద ఈయన ధ్యానం చేస్తున్నాడట ఇప్పుడు. ఆ ఎటువంటి వ్యాఖ్యానం చూడండి. శివుడేమో ఆయన్ని దర్శించడానికి వచ్చాడు, పరమేశ్వరుడు శివుడి మీద ధ్యానం చేస్తూ ఈయన జగన్నాథుడు అప్పుడు అనుకుంటున్నాడట, శివ నువ్వేంటో నువ్వు నువ్వు రావడం బాగా ఉందా కానీ రాంగ్ టైంలో వచ్చావు, right person in a wrong time. ఇది చూడండి తమాషా, రావాల్సిన వాడవే వచ్చావు కానీ రాంగ్ టైంలో వచ్చావు, మొన్న వచ్చావు, ఈరోజు వచ్చి ఉంటే బాగుండేది. ఎందుకంటే ఇక్కడ ఒక ఇడియట్ ఉంది చూడు, ఇది నన్ను ఎత్తుకొని ఉంది, దానికి అర్థం కావడం లేదు, అది పాముగా అని తెలియక ఇది అంటాడు. అనంతమారోపమదంక మస్తకం యదోరగం యథా ఉరగం యథోరగం సుప్తమ బుద్ధి రజ్జుదీహి. పాము అక్కడ పడి ఉంటే భయంకరమైనటువంటి విష సర్పం, ఇది త్రాడు అనుకొని ఎత్తి ఒళ్ళో పెట్టుకున్నట్టుగా నా విషయం తెలియక నన్నెత్తి ఒళ్ళో పెట్టుకున్నది. నన్ను ఒళ్ళో పెట్టుకోవడం అంటే దానికి మృత్యువే, అంతకన్నా ఇంకేం లేదు. అది అనుకుంటుంది నేను త్రాడని, నేను త్రాడు కాదు, దాని తర్వాత తెలుస్తుంది. కాళీమర్దనం కూడా ఉంది, కాళీయుడి వల్లనే కాదు, దీనివల్ల ఏమవుద్ది అని అనుకుంటూ ఇప్పుడు అన్నాడట, నువ్వు మొన్నొచ్చావు, ఈరోజు వచ్చి ఉంటే బాగుండేది, ఎందుకని ఇది నన్ను తీసుకుంటుంది, నాకు తెలుసు ఇది ఏం చేయబోతుందో. మొదట పాలిస్తూ ఉంటుంది, సగం తాగిన తర్వాత విషాన్ని సప్లై చేస్తా పోతుంది. పాలు తాగడం నాకు అలవాటు, విషం తాగడం నీకు అలవాటు. నువ్వు గనక ఇప్పుడు గనక వచ్చి నాతో జాయిన్ అయితే ఆవిడ పాలిస్తా ఉండింది అనుకో, నేను అంటుంటా. విషం స్టార్ట్ చేయపోయినప్పుడు నేను ఇటు తరుగుతా, నువ్వు జాయిన్ అయిపోవచ్చు. కనుక మన ఇద్దరం కలిసి joint action, first encounter joint action. కానీ నువ్వు మొన్న వచ్చేసావే అని. ఎందుకంటే స్వామి కళ్ళు మూస్తే చిన్న పిల్లవాడుగా ఉండేటప్పుడు ఇన్ని వ్యాఖ్యానాలు మనం కళ్ళు తెరుచుకొని ఉన్నా మన గురించి మాట్లాడేవాళ్ళే లేరు. ఎందుకని? అది జ్ఞాన దృష్టి. అక్కడ ఏది జరిగినా, ఏ చలనం జరిగినా అది జ్ఞానమే గనక. ఇప్పుడు ఎత్తుకొని ఇస్తూ ఉంది పాలు, తాగుతూ ఉన్నాడు. ప్లీజ్.